ఒక ఇద్దరు ముద్దాయిల్ని గంజాయితో అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు జట్టి సీతారాం, జట్టి లక్ష్మణ్ రావు అండి. వీళ్ళిద్దరు కూడా ఒరిస్సా పనసలపాడు విలేజ్ వీళ్ళది, పొట్టంగి మండలం. ఇదేంటంటే ఈ కేసు ఇంతకు ముందు పాత ఇన్స్పెక్టర్ గారు టైంలో పదహారో తేదీన పదహారో తేదీ ఉదయం ఆరు గంటలకి కొంత గంజాయితో కొంతమంది ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళప్పుడు రిమాండ్ కూడా పంపించడం జరిగింది. అందులో సోర్స్ ఏంటి అన్నది, అంటే బ్యాక్వర్డ్ లింక్, ఎక్కడి నుంచి వీళ్ళు తీసుకొస్తున్నారు గాంజా అన్నదానికి ఆ రోజు వాళ్ళ ఇంట్రాగేషన్ లో వీళ్ళ తాలూకా ఫోన్ నెంబర్లు అవి ఇవ్వడం జరిగింది అనమాట. ఇప్పుడు ఎవరైతే ఈ జట్టి సీతారాం, జట్టి లక్ష్మణరావు వీళ్ళ దగ్గర నుంచి మేము సుంకి దగ్గరికి వెళ్ళి, సుంకి దాటిన తర్వాత వీళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గర నుంచి గాంజా తీసుకొని వచ్చి మేము ఇక్కడ అమ్ముతున్నాము అని చెప్పేసి ఆ బెంగళూరు అక్కడికి పంపిస్తున్నాం అని చెప్పేసి ఆ రోజున వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఆ ఇద్దరు ముద్దాయిలు ఎవరైతే గాంజాని సప్లై చేస్తున్నారో వాళ్ళని ఆ కోసం అని చెప్పేసి మేము వాచ్ పెట్టడం జరిగింది. ఈ రోజున ఇన్స్పెక్టర్ గారికి సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ఈ రోజు టీబీఆర్ ఎదురుగా ఉన్న శ్మశానాలు ఉన్నాయి కదండి, అక్కడ ఈ వీళ్ళ తాలూకా ఆ వీళ్ళ తాలూకా మూమెంట్ ఉందన్న ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఐ గారు, సిఐ గారు అండ్ సిబ్బంది మీడియేటర్ సమక్షంలో అక్కడికి వెళ్ళి అనుమానంతో ఉన్న వాళ్ళిద్దరిని పట్టుకొని సెర్చ్ చేయగా వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నిస్తే అప్రహెండ్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి పదహారు వందల యాభై గ్రాముల గాంజాని సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నారు. అంటే ఏదైనా సరే ఎవరైనా గాంజాతో మాకు పట్టుబడితే ఆ పూర్తిగా వాటి తాలూకా మూలాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇది ఎక్కడికి వెళ్తుంది, ఎవరికి డెస్టినేషన్ ఎక్కడికి వెళ్తుంది, అదంతా కూడా మేము ప్రత్యేక టీమ్స్ని పెట్టి మేము ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళందరినీ కూడా అప్రహెండ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమం చేస్తున్నందుకు గాను ఇన్స్పెక్టర్ గారికి, బొబ్బిలి సతీష్ కుమార్ గారికి, వాళ్ళ సిబ్బంది అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇలా రైడ్స్ అవి చేసి పూర్తిగా గాంజా లేకుండా చేయాలని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్.
సార్ అప్పుడు ఎంతమంది?
ఆరు కేజీల ఐదు వందల తొంభై ఐదు గ్రాములు అప్పుడు సీజ్ చేయడం జరిగిందండి.
పదహారు
పదహారు పదహారో తేదీన పదహారో తేదీన పదహారు పదహారు కేజీల ఐదు వందల తొంభై ఐదు గ్రాములు. అందులో ఐదుగురు అక్యూజ్డ్, ముగ్గురు జూనియర్స్ ఉన్నారండి.
అలా
వాళ్ళు ఇక్కడ BOBBILI, బెంగళూరు నుంచి ఒక ఆయన, బెంగళూరు ఒక ఆయన, తర్వాత రిమైనింగ్ అంతా కూడా ఇక్కడ వాళ్ళే అనమాట. చింతాడ సారథి అని చెప్పేసి వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ వివరాలు కూడా కావాలంటే ఇస్తాం.
ఐదు ఐదుగురు తీస్తారు.
దొంగతనం కేసులో వాటిలోని వాడు ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. వాడు మొత్తం క్రిమినల్స్ అందరినీ కూడా, ఈ గాంజా క్రిమినల్స్ వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ చేరదీసి ఇక్కడున్న లోకల్ లో ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ట్రాప్ చేసి ఆ వాళ్ళ దగ్గరికి ఇప్పుడు ఎవరైతే ఈ రోజు అరెస్ట్ చేసిన సీతారాం అండ్ లక్ష్మణ్ రావు ఉన్నారో వాళ్ళ దగ్గరికి సుంకి దగ్గరలో ఉంది వాళ్ళ విలేజ్ కి, ఇక్కడి నుంచి బైక్స్ ఇచ్చి వాళ్ళ చేత వాళ్ళ దగ్గర కొనిపించి డబ్బులు కూడా వాడే ఫోన్ పేలు అవి చేయడం, ఎవరు చింతాడ సారథి వెళ్ళి వాళ్ళు తీసుకొస్తున్నందుకు గాను ఎవరైతే తీసుకొస్తున్నారో అక్కడ కుర్రోళ్ళందరూ వాళ్ళకు కొంత డబ్బులు ఇవ్వడం, ఆ సరుకు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఎవరైతే బెంగళూరు నుంచి అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు అమ్ముతున్నాడు అనమాట. దీనికి అంతటికీ కూడా మెయిన్ సూత్రధారి చింతాడ సారథి, దావాల వీధిలో ఉంటున్నాడు.